క్రైస్తవుడు అంటే నూతన జన్మ అనుభవము అంటే ఆత్మ మూలముగా జన్మించినవాడు. ఆత్మ మూలముగా జన్మించిన ఆత్మ సంబంధులు తమలో ఉన్న ఆత్మ ఆధీనంలో ఆత్మ శిరసత్వములో జీవించుటే ఆత్మ పూర్ణులై ఉండుట లేదా ఆత్మతో నింపబడుట. ఆత్మపూర్ణుల గుణలక్షణాలను గలతీ 5:22, ఎఫెసీ 5:18 నుండి 6:20 వచనాల్లో, మొదటి కొరింథీ 12:7 నుండి 11 వచనాల్లో, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 8వ వచనాలను బట్టి ఇప్పటి వరకు ధ్యానించాం. చివరిగా ఈరోజు ఆత్మపూర్ణులుగా ఉండువారి మరో లక్షణాన్ని, ఆత్మ అనుభవము లేనిచో ఉండే స్థితిని ధ్యానించుకోబోతూ ఉన్నాం. క్రైస్తవులమైన మనము యేసుక్రీస్తు నామములో దేవుని ఆత్మయందు కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడిన వారము. పరిశుద్ధపరచబడుటతో ప్రారంభమైన మనము ఆత్మపూర్ణులుగా దినదినము పరిశుద్ధతలో పెంపొందించుకుంటూ, పాపమును అసహ్యించుకుంటూ, పాపముపై విజయము కలిగిన జీవితము జీవించుట జరుగుతుంది, అవసరం కూడా. ఫలితంగా మనము నిత్య జీవమును అనగా పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటాము. దేవుని వాక్యం సెలవిస్తోంది, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. కావున పరిశుద్ధాత్మ నింపుదలతో పరిశుద్ధమైన జీవితము జీవించుట ద్వారా రాకడలో ఎత్తబడి ప్రభువును చూడగలము. 10 మంది కన్యకల ఉపమానంలో నూనె అంటే పరిశుద్ధాత్మ లేనందునే 5 మంది విడిచిపెట్టబడ్డారు. క్రైస్తవులమైన మనకు ఈ జీవితము ప్రాముఖ్యం కాదు. రాకడలో ఎత్తబడి ప్రభువుతో ఎల్లప్పుడూ ఉండుటే ప్రాముఖ్యమైన విషయము. కావున ఆత్మతో నింపబడి పరిశుద్ధతతో జీవించి ఆత్మ ఆధీనములో దేవుని చిత్తమును జరిగించి రాకడలో ఎత్తబడి ప్రభువు నుండి బహుమానాలు పొందుకొని నిరంతరం ప్రభువుతో దేవునితో ఉండు భాగ్యం మనందరికీ దేవుడు దయచేయనుగాక. God bless you. Thank you.